విష్ణువును భేదముగా చూస్తే శివుడే అడ్డుపడతాడు వాళ్ళ మోక్షానికి. శివుణ్ణి భేదంగా, గణపతిని శివుణ్ణి భేదంగా చూశారనుకోండి మహాత్ములు, వాళ్లకు విష్ణువే చక్రం అడ్డు పెడతాడు, వీడికి మోక్షం ఈ జన్మ కాదు, ఇంకా వీడు ఎన్నో జన్మలు ఎత్తాలి అని. అటువంటి వారు ఎప్పుడూ తరించలేరు, వాడు ఇక్కడిక్కడే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అందువల్ల దానిని ఛేదించి లోకానికి నిజమైన జగద్గురువు ఆయన. అందుకని ఆచార్యుల వారు జగద్గురువు ఎట్లయ్యాడంటే ప్రపంచానికి జగత్తుకంతా గురువు ఆయన. అంటే అభేదమును బోధించాడు. నేను అన్నింటినీ అభేదం బోధిస్తానండి, కొంచెం శివుడు విష్ణువు కాస్త గణపతి శివుడు అంటే నాకు సరిపోదు అన్నాడు. ఇంకో వాడెప్పుడు తరించాలి, ఎన్ని జన్మలు ఎత్తాలి ఆ మహానుభావుడు ఇంకా. అందుకని వాళ్లకు తరణ యోగము లేదు. అటువంటి దివ్య యోగాన్ని ప్రసాదించిన ఆచార్య శంకరులు మొట్టమొదట ఆశువులో పలికినటువంటి లక్ష్మీ గణపతి స్తుతి ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఈ గణపతి ఎంత అద్భుతమైనటువంటి శక్తి అంటే, ఒకప్పుడు బాల గణపతిగా ఈయన పార్వతీదేవి ఒడిలో ఆడుకుంటూ ఉన్నాడు. చాలా పిల్లవాడు బాలగణపతి. అయితే అప్పుడప్పుడు అమ్మ ఒడి నుంచి దిగి అక్కడ రాక్షసులతోనూ యక్షులతోనూ ఆడుకుంటూ ఉన్నాడట. ఏదో పిల్లవాడు ఆడుకుంటున్నాడు కదా అని తల్లి కూడా అనుకుంది. అయితే ఆయన ఇలా ఆటతోనే ఇలా ఇలా అంటున్నట్టు నెపముతో దుష్టులైన రాక్షసులు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దెబ్బ అలా కొడుతూ ఉన్నాడంట. అలా కొట్టగానే వాళ్ళు పడిపోతున్నారు రాక్షసులు. ఆ అమ్మవారి దృశ్యం చూసింది. అప్పుడే కశ్యప ప్రజాపతి, కశ్యప మహర్షి, ఆయన ఏడుగురు ఋషులలో మొట్టమొదటివాడు. కశ్యప అత్రి భరద్వాజ విశ్వామిత్రోధ గౌతమః జమదగ్నిర్వశిష్ఠశ్చ సప్తైతే ఋషయస్మృతాః అన్నాడు. ఈ ఏడుగురు ఋషులలో మొట్టమొదటివాడు కశ్యపుడు. ఆ కశ్యపుడు ఒక్కసారి పార్వతీ పరమేశ్వర దర్శనానికై కైలాసానికి వచ్చాడు. వస్తే అమ్మవారు అన్నది, అమ్మవారికి తెలివా లీలలన్నీ ఎవరి చేత ఏది పలికించాలో ఆమె సంకల్పము, ఆదిశక్తి స్వరూపిణి కదా అమ్మవారు. ఆమె అన్నది, ఏషోతి చపలో దైత్యాన్ బాల్యేపి నాశయత్యహో. ఓ కశ్యప, వీడు చూడ్డానికి పిల్లవాడే గాని మహామహా రాక్షసులను కూడా సంహరిస్తున్నాడయ్యా. ఏతే అతీవ దుష్టాహ ఖలు దేవద్రోహ, దేవతలకు ద్రోహం చేసేవాళ్ళు ఈ రాక్షసులందరూ. వీణ్ణి ఏదైనా పిల్లవాడు కదా, వాడికి ఏదైనా అపకారం చేస్తారేమో అని కొంచెము భయంగా ఉందయ్యా నాకు. రక్షాం బధ్నాతుం అర్హసి, ఏదైనా రక్ష ఇక్కడ కొంచెం కడితే బాగుంటుంది నువ్వు పిల్లవాడి మెడలో అని అన్నదట అమ్మవారు. అనగానే కశ్యప మహర్షి ఇలా చూశాడు గణపతి వైపు. ఆయన మెడలో ఒక రక్షాస్తోత్రము వెలసి ఉన్నది. గణపతి రక్షా కవచము కనపడుతూ ఉన్నది ఆయనకి. మరి అమ్మవారు ఎందుకు అడిగింది ఆమెకు తెలియదా? లోకానికి కశ్యపుడి ద్వారా ఈ గణేశ రక్షా కవచం అన్నది లోకానికి అందాలి, దానికి ఒక నిమిత్తం కావాలి. అందుకని కశ్యపుణ్ణి ఏమడిగింది? నాయన లోకానికి రక్ష ఇవ్వు అని అనలేదు, ఈ గణపతికి ఏదైనా రక్ష కట్టు మెడలో నువ్వు అన్నది చమత్కారంగా. ఆయనకు తెలియదా? ఆ రక్షా మహామంత్రం ఆయన మెడలో వేలాడుతూ ఉన్నది. ఆ గణపతి అనుగ్రహముతోనే కశ్యపుడికి, కశ్యపుడి ద్వారా ప్రపంచానికి ముద్గలుడు, ఇలా మహర్షి సంప్రదాయములో ఈ రక్షా కవచము, గణేశ రక్షా కవచము లోకానికి అందినది. అందువల్ల ఏషో అతి చపలహ, పిల్లవాడు కదా ఊరికే ఆడుకుంటూ ఇలా పడుతున్నాడు, అలా పడుతున్నాడు, ఇలా తొండము చాస్తున్నాడు, ఇవన్నీ ఆడుతున్నట్లుగా లీలగా ఉన్నది. కానీ ఎంతమందో భయంకరమైన రాక్షసులు దాని కింద పడి నలిగి వాళ్ళు ప్రాణాలు వదిలేస్తున్నారు. అంటే ఆయన సంహరించాలి విఘ్నములనే రాక్షసులను. నిజముగా రాక్షసులే కదా దేవకార్యానికి అడ్డుపడతారు. మామూలుగా పూజ చేసేటప్పుడు కూడా ఉత్తిష్టంతు భూత పిశాచాహ, భూత పిశాచములన్నీ లేచుగాక, ఉత్తిష్టంతు భూత పిశాచాహ ఏ తే భూమిభారకాహ ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభే అన్నాడు. ఎంత గొప్పదో చూడండి, మన సనాతన హైందవ ధర్మములోని మహిమ చూడండి. ప్రతిదానికి అడ్డుపడుతుంటారు. ఏ పని మంచి పని చేస్తున్నా దుర్మార్గులు కొందరు, వాడు పడడానికే ఉన్నాడు, వాడిని తప్పుపట్టలేవు నువ్వు.